రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా అనేక సంక్షేమ పథకాలను రూపకల్పన చేసి అమలు చేసిన సంక్షేమకర్త ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆయన ఏఎస్పేట మండలంలోని పొనుగోడు, దూబగుంట గ్రామాల్లో విజయీ భవ యాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడి ప్రజలు, స్థానిక నాయకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. మేకపాటి విక్రమ్ రెడ్డి ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తూ ప్రజలతో ముఖాముఖి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి ప్రజలందరికీ అందించిన సంక్షేమ పథకాలను కొనసాగించాలంటే మళ్ళీ అందరూ కలిసి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఆదరించాలని, ఆయనకు ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు.
సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ. అందుకే రాబోయే రోజుల్లో మళ్ళీ నలభై రోజులు ఎలక్షన్ వస్తుంది కాబట్టి మీ అందరికీ ఒకసారి గుర్తు చేయాలని చెప్పి ఈ ఐదు సంవత్సరాల్లో మార్పు ఏ విధంగా వచ్చింది మన గ్రామాల్లో, మన ముఖ్యమంత్రి గారు ఏ విధంగా పనిచేశారు, గతంలో ముఖ్యమంత్రి ఏ విధంగా పనిచేశారు, మన ముఖ్యమంత్రి గారు విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ ఏమేం మార్పులు తీసుకొచ్చారో మీరే గమనించారు. విద్యలో మన గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ బాగు చేశారు. పిల్లలకి యూనిఫామ్ కానీ బుక్కులు కానీ అన్నీ ఫ్రీగా చేస్తూ మన పిల్లలకి ఇంగ్లీష్ కూడా నేర్పుతా ఉన్నారు. రాబోయే రోజుల్లో వాళ్ళు కూడా మన రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచంలో ఎక్కడైనా కానీ పోటీ చేసే వ్యవస్థ తీసుకొచ్చారు గారు. అప్పుడు పిల్లలు చదువుకోవాలంటే అన్న ప్రైవేట్ స్కూల్స్కే పంపించాలి, ప్రభుత్వ స్కూల్స్ అయితే వదిలేశారు. ప్రైవేట్ స్కూల్స్లో ఫీజు ఎంత అనేది మీ అందరికి బాగానే తెలుసు. వైద్యంలో చూసుకోండి, ఒక టెస్ట్ చేసుకోవాలంటే ఐదు వేలు పదివేలు, ఆరోగ్యం బాగాలేకుండా ఉంటే ఎన్ని లక్షలు ఖర్చు పెట్టాలో మీ అందరికి బాగానే తెలుసు. కానీ మన ముఖ్యమంత్రి ఈసారి ఆరోగ్యశ్రీ ఐదు నుంచి ఇరవై ఐదు లక్షల దాకా తీసుకుపోయారు. ఇప్పుడు ఎక్కడైనా తీసుకోవచ్చు మీరు ట్రీట్మెంట్ ఇరవై ఐదు లక్షల దాకా. పరిపాలనలో చూసుకోండి, అప్పుడైతే మీకు పెన్షన్ రావాలంటే జన్మభూమి కమిటీకి పోవాలి, అడుక్కునే పరిస్థితి. ఇప్పుడైతే వాలంటీర్ని పెట్టినారు, మీ ఇంటికే వస్తారు డైరెక్ట్గా. ఏం కావాలన్నా కానీ ఇంట్లోనే జరిగిపోతా ఉన్నాయి పనులన్నీ. మీ హక్కులైతే మీ చేతిలో పెట్టడం జరిగింది. ఆ విధంగా ఈ మార్పు తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు.
మీరు గమనించి రాబోయే రోజుల్లో మీరు నిర్ణయం తీసుకోవాలి, మీ భవిష్యత్తు ఎవరి చేతిలో పెడతారని. మీరు ఓటేసేది ఎవరికని? మీరు ఓటేసేది వాలంటీర్ ఉంచుక ఉంచుకునేదానికా, లేకపోతే జన్మభూమి కమిటీ మళ్ళీ తీసుకురావడానికా? మీరు ఓటేసేది మన స్కూళ్ళని ఇంకా బాగు చేయాలా, లేకపోతే మళ్ళీ ప్రైవేట్ స్కూల్స్కి పంపించాలా? మీరు ఓటేసేది మీకు వైద్యం మళ్ళీ గ్రామంలోనే దొరకాలా, లేకపోతే మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్స్కి పోవాలి? మీరు ఓటేసేది ఈసారి ఎవరన్నా మేనిఫెస్టోకి ఒక విలువ తీసుకొచ్చిన మంచి మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీ ఈరోజు అమలు చేశారు మన ముఖ్యమంత్రి గారు. నూటికి తొంభై తొమ్మిది శాతం అమలు చేశారు. చంద్రబాబు గారు కూడా చెప్పారు, కానీ దాంట్లో పది పర్సెంట్ కూడా అమలు చేయలేదు. మీకు రుణమాఫీ అని చెప్పారు, ఆ రుణమాఫీ ఎక్కడ పోయిందో మీ అందరికీ తెలుసు. మళ్ళీ బస్ మహిళలందరికీ ఫ్రీగా బస్ పాస్ ఇస్తా అన్నారు, అది కూడా చేయలేదు. ఆ విధంగా వాళ్ళు ఎంత చెప్పినా కానీ మీకు ఓన్లీ మభ్య పెట్టడం కానీ కానీ వాళ్ళు మీకు మాత్రం పనిచేసే వ్యవస్థ అయితే ఎప్పుడు దాకా తీసుకురాలేదు. మన ముఖ్యమంత్రి గారు పరిపాలన గ్రామ స్థాయికి తీసుకొచ్చి ప్రతి ఒక్కరు ఈరోజు గౌరవంగా బతికే వ్యవస్థ తీసుకొచ్చారు. అందుకే మీ అందరినీ కోరేది, మన ముఖ్యమంత్రి గారు ఒక గట్టి పిలుపిచ్చారు, మీ అందరు గమనించాలి మీ కుటుంబంలో మంచి జరిగిందా లేదా అని. మీ కుటుంబంలో మంచి జరుగుంటేనే జరుగుంటేనే తప్పకుండా ఆయనకి సైనికులుగా తయారయ్యి మీ ఇంట్లో కాదు, మీ వీధిలో కాదు, మీ ఊర్లో కూడా, పక్క ఊర్లో మీరు ఎక్కడ సంబంధం ఉన్నా కానీ అన్ని దగ్గరలో పోయి ఆయనకి సైనికులుగా తయారయ్యి అందరినీ ఓటేపించి ఆయన కోరినట్టు నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ కోరుతున్నాను. ఈ అన్ని వ్యవస్థలు కొనసాగాలంటే, నేను చెప్పినట్టు వాలంటీర్ వ్యవస్థ కొనసాగాలంటే, వాలంటీర్ మీద చాలా మంది ఆరోపణలు వేస్తున్నారు. వాళ్ళు మీ గ్రామంలో మహిళలందరినీ మాయం చేశారంట. ఏమా జరిగింది ఆ విధంగా? ఊర్లో బిడ్డలే అట్లాంటి వాళ్ళ మీద ఆరోపణలు చేసి వాళ్ళ వ్యవస్థ తీసుకొస్తే తీసేస్తే మళ్ళీ మీ హక్కులన్నీ వాళ్ళ చేతిలో పెట్టుకోవడానికి ఆ వ్యవస్థ మళ్ళీ రా రాకూడదని చెప్పేసి ఈ ఓటు వేసేది చాలా ముఖ్యమైన ఓటు. మీరు గమనించి మన ముఖ్యమంత్రి వారిని మళ్ళీ సీఎంగా తీసుకురావాలని చెప్పి మేము మళ్ళీ కోరుతూ, ఈసారి మన గుర్తు ఫ్యాన్ గుర్తు, తప్పకుండా రెండు ఓట్లు, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి వచ్చి మన ఎంపీ గారికి విజయసాయి రెడ్డి గారికి. ఈ రెండు ఓట్లు మాత్రం తప్పకుండా వేసి ఈసారి బంపర్ మెజారిటీతో మన ముఖ్యమంత్రి గారిని గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుతూ.